అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు మెమెంటోస్ డిస్ట్రిబ్యూట్ చేయబోయే ముందు అంటే నన్ను ఇలా ఎలా తీసుకొద్దామనో ఈ ఓజీ సినిమాకి నన్ను ఎలా వీళ్ళు తయారు చేశారంటే వీళ్ళిద్దరూ ఏదో తెల్లచొక్క జుబ్బా వేసుకుని వచ్చేద్దామంటే లేదు సార్ మీరు బ్లాక్లో రావాలి కళ్ళజోడు పెట్టుకు రావాలి ఇప్పుడు వచ్చి అసలు ఈరోజు ఏం చేశారంటే మొన్న మీద కటాన పట్టుకొచ్చాను ఒకసారి విన్నమాట నేను నా జీవితంలో ఎప్పుడు చేయలేదు వంగి దానికి దాక్కుంటే అది పైకి వస్తుంటారు వర్షం మీరు కత్తి పట్టుకున్న వస్తే వెనకాలంటే మొత్తం గుంపు సరే ఇంకా నాకు అంటే నన్ను ఎందరూ ఆడుకుంటున్నారు సరే కానీ నేను చెప్పి వదిలేసింది ఇప్పుడు మళ్ళీ ఈరోజు ఏం చేస్తానంటే మీరు కళ్ళ పెట్టుకొని గన్తో రావాలి అని అని చంపేస్తాను చెప్పాను లేదు ఇది మాకు ఇష్టం అంటే నాకు తుపాకులు గన్స్ అంటే వీక్నెస్ మీద ఆడుకుంటారు అందరూ నాతోటి వెపెన్సు కత్తులు తుపాకులు ఆ బలహీనత మీద మనిషికి బలహీనత ఉండాలి కదా